Rythu బంధుకు EC red signal. Rythu Bandhu పథకం కింద అందజేసే చెల్లింపులను నిలిపివేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని ఎన్నికల సంఘం ఆదేశించింది. తెలంగాణ రాష్ట్రంలో మోడల్ ప్రవర్తన నియమావళి దాని అన్ని రూపాల్లో వర్తింపజేయడం నిలిపివేసే వరకు పథకం కింద ఎలాంటి చెల్లింపులు ఉండవని EC తెలిపింది. Rythubandhu పథకం కింద రైతులకు రబీ పంటలకు ఆర్థిక సాయం అందించేందుకు తెలంగాణ ప్రభుత్వానికి ఇచ్చిన అనుమతిని ఉపసంహరించుకోవడం బీఆర్ఎస్కు ఎదురు దెబ్బగా భావించాల్సి ఉంటుంది. ఈ యాసంగి సీజన్లో Rythubandhu ద్వారా 70 లక్షల మంది రైతులు లబ్ధి పొందుతారని రాష్ట్ర వ్యవసాయ శాఖ తెలిపింది. ఈ ఆదివారం కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో Rythubandhu మొత్తాన్ని పంపిణీ చేయడం గురించి ప్రస్తావించకుండా బీఆర్ఎస్పై ఆంక్షలు విధించాలని ప్రధాన ఎన్నికల కమిషనర్ను అభ్యర్థించింది. Rythubandhu పథకం కింద ఈ మొత్తాన్ని నవంబర్ 28 లోపు పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి నవంబర్ 24న EC green signal ఇచ్చింది. EC Rajiv కుమార్కు రాసిన లేఖలో బీఆర్ఎస్కు ఎన్నికల నాయకులు తమ జేబులోంచి ఇస్తున్నట్లుగా ఓటర్లను ప్రభావితం చేసే సాధనంగా EC ఆమోదం తెలుపుతున్నారని కాంగ్రెస్ ఆరోపించింది. నిధులు ఇవ్వకుండా అడ్డుకున్నామని, ఇది సరికాదని కాంగ్రెస్పై బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. EC క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత కూడా నవంబర్ 25, 26, 27 తేదీల్లో బ్యాంకులకు సెలవులు ఉన్నందున నవంబర్ 29, 30వ తేదీల్లో Rythubandhu కింద డబ్బు పంపిణీకి అనుమతి లేదని ఎన్నికల సంఘం ఆదేశించిందని రాష్ట్ర ప్రభుత్వం ఒక పత్రికా ప్రకటనలో పేర్కొంది.